ఇక నిర్మల్ జిల్లా ప్రజలకు కోతుల బెడద తప్పనుంది. ఇప్పటి వరకు అడవుల్లో ఉండాల్సిన కోతులు జనావాసంలోకి వచ్చి కిష్కిందకాండ చేసేవి. కొన్ని సందర్భాల్లో జనాలను సైతం కరిచిన దాఖలాలున్నాయి. కోతుల కారణంగా నిర్మల్ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంఘటనలు చోటు చేసుకున్నాయి. వీటి బారిన పడి నష్టపోయిన వారు లేకపోలేరు. ఇక నుండి ఆ బాధలకు కళ్ళెం పడనుంది. కోతుల కుటుంబ నియంత్రణ చేసి వాటి సంఖ్యను తగ్గించేందుకు నిర్మల్ జిల్లా కేంద్రంలో కోతుల పునరావాస కేంద్రం సిద్ధమైంది. భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో రెండో పైలట్ ప్రాజెక్టుగా నిర్మల్ పట్టణ శివార్లో వానర సంరక్షణ కేంద్రాన్ని 2.25 కోట్ల రూపాయల నిధులతో నిర్మించారు. సహ్యాద్రి పర్వతాల మధ్య వెలిసిన నిర్మల్ పట్టణం చుట్టూ ఎత్తైన గుట్టలు, వనాలు అందుబాటులో ఉండడంతో ఈ కోతుల సంరక్షణ కేంద్రం నిర్మల్లో ఏర్పాటు చేశారు.
తెలంగాణలోనే మొట్టమొదటిగా మన నిర్మల్ నందు చించోలి బి గ్రామ దగ్గర ఈ monkey rehabilitation and rescue MRRC సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సిమ్లాలో మనకి ఇంతకుముందు నార్త్ ఇండియాలో సిమ్లాలో ఉంది. అక్కడికి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ చేసి దాని మోడల్ ప్రకారం అక్కడ ఎక్కడైతే ఇట్లాంటి మోడల్ ఉందో దాన్నే కాపీ చేసి ఇక్కడ మనం ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ కేజెస్ కానీ ఇవన్నీ ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
2017 నవంబర్ 20 తేదీన ఈ కేంద్ర నిర్మాణానికి రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ శంకుస్థాపన చేశారు. ఈ కేంద్రంలో వానరులకు కుటుంబ నియంత్రణ చేసి తర్వాత 10 నుండి 15 రోజుల పాటు వాటిని పరీక్షించి అడవుల్లో వదిలిస్తారు. ఒకేసారి 300 కోతలను సంరక్షించేలా ఈ కేంద్రాన్ని సిద్ధం చేశారు.
ఈ కోతుల సంఖ్య తగ్గించడం కోసం ఆ ముఖ్య ఉద్దేశంలో భాగంగా మనకు ఈ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ ఏవైతే ఆడే కానీ మగే కానీ కోతులు ఉంటాయో వాటికి ఒక పైలట్ ప్రాజెక్ట్లో ఇది తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే ఈ సరౌండింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఫారెస్ట్లో కానీ లేకపోతే విలేజెస్లో ఉన్న కోతులన్నింటినీ తీసుకొచ్చేసి ఇక్కడ వాటిని ఒక 1 డే 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచి ఏవైనా డిసీజెస్ కానీ లేకపోతే కొన్ని ప్రెగ్నెంట్ కూడా ఉంటాయి, కొన్ని చిన్న పిల్లలు ఉంటాయి, వాటిని కేటగరైజ్ చేసేసి మనకి ఏవైతే సర్జరీస్కు ఎలిజిబుల్ ఉంటాయో మగయి కానీ ఆడయి వాటిని తీసుకొని మనము ఈ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
ఈ పునరావాస కేంద్రంలో ఒక పశువైద్యాధికారితో పాటు సహాయకుడు, ఓ ప్రయోగశాల పరికరాలు ఏర్పాటు చేశారు. కోతుల నుంచేందుకు ప్రత్యేకంగా బోనులు సైతం తయారు చేయించారు. ఈ కేంద్రంలో పనిచేసే ముగ్గురు పశువైద్యాధికారులకు హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలో వారం రోజుల పాటు ప్రత్యేక శిక్షణ చేశారు.
ఈ సర్జరీ ఏదైతే ఉందో ఎటువంటి దానికి నొప్పి లేకుండా, తర్వాత ఇవేంటంటే ఇవన్నీ మనం 2 డేస్ తర్వాత వదిలిపెడతాం కాబట్టి వాటికి ఇబ్బందులు లేకుండా తక్కువ ఇన్సిజన్ కానీ తక్కువ ఇంజురీతోటి సర్జరీ చేయడం జరుగుతుంది. దీనిలో మనం ఏవైతే ఆపరేషన్ చేస్తున్నామో వాటిని మళ్ళీ పట్టుకొచ్చేటప్పుడు అవి మళ్ళీ మనకు రిటర్న్ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి మళ్ళీ సర్జరీ ఇబ్బంది కాకుండా వాటికి గుర్తింపు కోసం కూడా మనము చెవుల దగ్గర ఇవి చేయడం జరుగుతుంది. ఇవి చిన్నపిల్లలు ఏవైతే ఉన్నాయో వాటిని మనము ఆపరేషన్ చేయకుండా అబ్జర్వేషన్లో ఉంచి మళ్ళీ అవి రిటర్న్ ప్రెగ్నెంట్ వీటిని కేటగరైజ్ చేసి పంపడం జరుగుతుంది. ఇదేంటంటే మనకి ఇది అంటే దీని ఫలాలు ఏవైతే ఉన్నాయో మనకి ఇమ్మీడియట్ కాకుండా వీటి ఫలాలు మనకు కొద్ది సంవత్సరాలలో క్లియర్గా మనకు ఏర్పడుతుంది. మాకు ఇందులో భాగంగా డాక్టర్స్ని ఆల్రెడీ అంటే రిక్రూట్మెంట్ చేసేసి 10 డేస్ ట్రైనింగ్ కోసం సిమ్లాలో మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు కొత్త టెక్నిక్ కాబట్టి అక్కడ ఉంటే మనకు ఎక్స్పోజర్ ఉంటుందన్న ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ 10 డేస్ మేము ట్రైనింగ్ కూడా దీని మీద తీసుకుని రావడం జరిగింది.
ఈ కేంద్రాన్ని ఈ నెల 20 తేదీన రాష్ట్ర మంత్రి అల్లోల గడిచే ప్రారంభించేందుకు అటవీ శాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తోంది. ఈ కేంద్రం పూర్తిస్థాయిలో అందుబాటులోకి వచ్చినట్లయితే ఇక ఈ ప్రాంత ప్రజల కోతుల బెడద తీరినట్లవుతుంది.
20th December 20 తారీఖు డిసెంబర్ రోజు దీన్ని మన గౌరవ మంత్రివర్యులు, మన మంత్రి అటవీ శాఖ మంత్రివర్యుల వాళ్ళ చేతుల మీదుగా మా head of the forest force Shrimati Shobha madam కూడా వస్తున్నారు. దానికి అన్ని రకాలుగా మేము ఇప్పుడు ఇక్కడ ఓకే చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ట్రయల్ కూడా ఇక్కడ డాక్టర్స్ కూడా ఈ మధ్య ఒక డాక్టర్ను మరి తర్వాత ఒక వెటర్నరీ అసిస్టెంట్ను ఇక్కడ వాళ్ళు పోస్టింగ్ డిప్యుటేషన్ ఇచ్చారు. వాళ్ళు కూడా ట్రయల్గా వాళ్ళు ఇప్పుడు జస్ట్ ట్రయల్ చేసుకుంటున్నారు. దీని ప్రకారం మళ్ళీ 20th నుంచి ఫుల్ ఫ్లెడ్జ్గా ఇక్కడ ఎంఆర్ఆర్సీలో దీనికి సర్జరీస్ ఇవన్నీ చేస్తారు.